చంద్రబాబు నాయుడు గారి సంవత్సర పరిపాలన పూర్తి చేసుకుంది. ఈ క్రమంలో తాజాగా ముఖ్యమంత్రి గారు వాళ్ళ పార్టీ శ్రేణులతో, ఎమ్మెల్యేలతో, వీళ్ళందరితో కూడా ఒక టెలికాన్ఫరెన్స్ ఈరోజు నిర్వహించారు. నిర్వహించి వాళ్ళను ఉద్దేశించి కొన్ని కీలక వ్యాఖ్యలు, మీరు ఏమేం చేస్తున్నారో మీ నియోజకవర్గాల్లో నాకు తెలుసు, కొందరు ప్రవర్తన మార్చుకోండి, లేదంటే మీరు వన్ టైం ఎమ్మెల్యేలుగానే మిగిలిపోతారు, మన మీద వ్యతిరేక ప్రచారం జరుగుతూ ఉంది, దాన్ని మీరు తిప్పికొట్టాలి. సరే, ఒక పార్టీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా ఇవన్నీ వాళ్ళకి చెప్పడం మామూలే. పైపెచ్చు ఎన్నడూ లేనంత తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉన్నారు. సొంత మనుషులు, సొంత సర్వేలు చేసేవాళ్ళు, సొంత పార్టీ నాయకులు, క్యాడర్ నుంచి కూడా ఇదేం ప్రభుత్వం రా బాబోయ్ అని సీనియర్లుగా ఉన్న వాళ్ళు కూడా సంవత్సరం తిరగకముందే రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు. ఈ క్రమంలో ఒక పార్టీ అధినేతగా, ఒక ముఖ్యమంత్రిగా వాళ్ళ పార్టీ క్యాడర్కి దిశానిర్దేశం చేయడం అంతవరకు ఓకే. అండ్ ఇదే ఫ్లోలోనే మామూలుగా చంద్రబాబు గారిని తన రాజకీయ ప్రత్యర్థులు చేసే ప్రధానమైన విమర్శ ఏంటి అంటే తన మీద కళ్ళు ఆర్పకుండా అబద్ధాలు చెబుతారు అనే విమర్శ చేస్తూ ఉంటారు గౌరవ ముఖ్యమంత్రి గారి మీద, చంద్రబాబు గారి మీద కళ్ళు ఆర్పకుండా అబద్ధాలు చెబుతారు అని. తాజాగా చంద్రబాబు గారు మాట్లాడిన ఒక మాట, జగన్ గారి సర్కార్ మీద తోసేసిన ఒక నింద చూస్తే బహుశా కొన్నిసార్లు చంద్రబాబు గారి రాజకీయ ప్రత్యర్థులు చెప్పే మాట నిజమేనేమో, ఇంత కాన్ఫిడెంట్గా అబద్ధాలు చెప్పడము అని. ఏమంటారు ముఖ్యమంత్రి గారు? రెండు వేల ఇరవై నాలుగులో మనం అధికారం వచ్చేసరికి అధికారంలో వచ్చేసరికి అంతకుముందు రాష్ట్రం తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో ఉంది అని, రాష్ట్రం దివాలా తీసింది అని, దాన్ని మనం వచ్చిన తర్వాత గాడిలో పెట్టాం, ఇంకా పెడుతూ ఉన్నాము అని, పరిస్థితులు చక్కబెట్టడానికి మరింత టైం పడుతుంది అని చంద్రబాబు గారు జగన్ సర్కార్ మీద తోసేసినటువంటి అతిపెద్ద నింద నిజంగా చాలా పెద్ద అబద్ధం. నింద అబద్ధం అని చెప్పి ఎందుకన్నాము అంటే, ఇరవై నాలుగులో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఖజానాలో ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయల డబ్బు ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యేసరికి రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో వంద కోట్లు మాత్రమే ఉంది. ఎప్పుడు రాష్ట్రం దివాలా ఉంది, ఎవరు అధికారాలు చేపట్టేసరికి? ఇరవై నాలుగులో చంద్రబాబు గారు అధికారం చేపట్టే కంటే ముందు భారతదేశంలో ఏ రాష్ట్రము అమలు చేయనన్ని సంక్షేమ పథకాలు, ఏ రాష్ట్రము కాన్సన్ట్రేట్ చేయనంత విద్య, వైద్య, మౌలిక వసతులు, కాలేజీలు, పోర్టులు, అసలు ఏ రాష్ట్ర ప్రభుత్వానికి సాధ్యం కానంత డెవలప్మెంటు, సంక్షేమం అయింది. అంటే కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నవి, మనమేం లేనివి చెప్పడం లేదు కదా.
ప్రపంచంనే వణికిచ్చినటువంటి కరోనా లాంటిది, ఇవన్నీ డీల్ చేసింది కదా ప్రభుత్వం, అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు. అని దీనికి మించి పద్నాలుగు నుంచి పంతొమ్మిదితో చంద్రబాబు గారితో పోలిస్తే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు జగన్ గారు చేసిన అప్పుల శాతం ఎంత అన్నది ఆయన చాలాసార్లు లెక్కలతో సహా చూపించారు. అండ్ తాజాగా కూడా ప్రతిదీ బయటపడుతున్నది. జిఎస్టీ వసూళ్లలో ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే నెగటివ్ చూపెడుతోంది గ్రోత్ దేశంలో. ఇరవై నాలుగు ఇరవై మూడుతో పోలిస్తే చంద్రబాబు గారు వచ్చిన తర్వాత దారుణమైనటువంటి ఆర్థిక వ్యవస్థ పడిపోయింది, గ్రోత్ రేట్ అన్నీ. మరి ఎట్లా ఆర్థిక సంక్షోభంలో ఉంది అంతకుముందు రాష్ట్రం? మొన్న జగన్ గారు లెక్కలు చూపించుకొని ఫ్యాక్ట్స్ మరీ పోస్ట్ చేసి చెప్పారు, ఐదు సంవత్సరాల్లో మేము చేసిన అప్పు ఎంతైతే ఉందో అందులో నలభై నాలుగు శాతం చంద్రబాబు గారు ఫస్ట్ ఒక సంవత్సరంలోనే ఒక సంవత్సరంలోనే చేశారు. అంటే జగన్ గారు ఐదేళ్లలో వంద రూపాయలు అప్పు చేసింటే జగన్ గారు ఒక్క అంటే వంద రూపాయలు చేశారనుకోండి జగన్, అందులో నలభై నాలుగు రూపాయలు చంద్రబాబు గారు ఒక సంవత్సరంలోనే చేశారు. ఇంక ఇదే కంటిన్యూ అయితే జగన్ గారితో పోలిస్తే డబల్, రెండింతలు అవుతుంది. మరి ఎట్లా ఆర్థిక సంక్షోభం ఉంది? అప్పులు వాళ్ళు ఎక్కువ చేశారా, ఈ సంవత్సరంలో వీళ్ళు ఎక్కువ చేశారా? కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. మామూలుగా చేసిన అప్పులు కాక అమరావతి పేరు మీద మళ్ళీ వేల కోట్ల అప్పులు. అంటే ఎంత కాన్ఫిడెంట్గా చెబుతారు ఇటువంటి విషయాలు, నిజంగానే ఆశ్చర్యం అనిపిస్తుంది సీరియస్లీ. ఏ విధంగా చూసినా జగన్ గారు చాలాసార్లు చెప్పారు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఏ పీరియడ్ అయినా రెవెన్యూ సర్ప్లస్ ఉండనే ఉండదు, డెఫిసిట్లోనే ఉంటుంది ఎప్పుడైనా అని ఈయన లెక్కలతో సహా చూపించారు. వీళ్ళు మాట్లాడాలంటే అదిగో ఆధారాలు, ఇదిగో అథెంటికేటెడ్ క్యాల్ క్యాల్కులేషన్స్ అని చెప్పి జగన్ గారు లాగా వీళ్ళు ప్రూఫ్స్ పట్టుకొని మాట్లాడాలి. ఊరికే గాలి మాటలు వీళ్ళు మాట్లాడాలి. ఆ టీ పత్రికలు, టీవీ ఛానల్ స్క్రిప్ట్ రైటర్లు వాళ్ళ స్క్రిప్ట్కు పదును పెట్టాలి. అందులో ఉండే ఇంకా జూనియర్ ఆర్టిస్టులు కొందరు ఉంటారు, వాళ్ళు నేను నోటికి ఏదో వస్తే మాట్లాడుకుంటూ పోవాలి. ప్రజలకి ఎటు ఆధారాలు అడగరు కదా అని చెప్పి ఏది బుద్ధి పుడితే అది ప్రచారం చేసుకుంటూ పోవాలి. ఇదేగా జరుగుతున్నది.